ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లోకవరం, దీన్నే పడమట లోకవరం అని కూడా అంటారు. మరి ఇక్కడ తొమ్మిదవ వార్డుకి కౌన్సిలర్ అభ్యర్థిగా స్థానిక నాయకులు, మంత్రులు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను పోటీ బరిలో నిలిచాను అంటూ ఇక్కడ కళ్యాణపు కృష్ణకుమారి వారి యొక్క పతి వెంకటేశ్వరరావు వీరు బరిలో నిలిచారు ఈ లోకవరం గ్రామానికి. వీరిని ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఈ గ్రామానికి ఎటువంటి సేవలు అందిస్తారు? సుమారు యాభై సంవత్సరాల పైగా వారి యొక్క భర్త గారైన వెంకటేశ్వరరావు ఈ యొక్క గ్రామానికి అనేక సేవలు అందించింది. ఈ ప్రజలు గుర్తు పెట్టుకొని ఇటువంటి వ్యక్తులే మాకు కావాలని ఈ యొక్క కళ్యాణపు కృష్ణకుమారిని గెలిపిస్తారా, ఆశీర్వదిస్తారా, అవకాశం ఇస్తారా? వారి మాటల్లోనే విందాం. మేడం గారు నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క లోకవరానికి ఎప్పుడు రాని అవకాశం మీకు వచ్చింది. ఎప్పుడు మీరు ఇతరులని గెలిపించటమే అనుకోండి, రథసారథిగా ఉండి గెలిపించటంలే ఉన్నారు తప్ప మీకు ఈ అవకాశం ఎప్పుడూ రాలే. ఇప్పుడు ఒక ఓసీ కేటగిరీలో మీకు వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకునేందుకు ఈ యొక్క లోకవరం గ్రామ ప్రజలకి మీరు ఏ విధంగా ఓటు అభ్యర్థిస్తున్నారు ఒక కౌన్సిలర్ అభ్యర్థిగా? మీ పేరు, మీ ఊరు చెప్పండి. అక్కడ చూస్తూ.
అందరికీ నమస్కారం. లోకవరం గ్రామం ప్రజలకి, పిల్లలకి అందరికీ నమస్కారం. నా నా పేరు కృష్ణకుమారి. నా భర్త గారైన కళ్యాణపు వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో నన్ను కౌన్సిలర్గా నిలబెట్టారు. ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, రాగమయి గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు అవకాశం ఇచ్చారు ఆ తర్వాత నన్ను మీరు అందరూ నాకు ఓటు వేసి మీరందరూ గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
లోకవరం గ్రామం, దీన్ని పడమటి లోకవరం అంటారు. మున్సిపాలిటీ నూతనంగా ఏర్పడిన సందర్భంగా ఈ యొక్క పడమటి లోకవరానికి ఓసీ అభ్యర్థిగా అవకాశం వచ్చింది. మరి ఎప్పుడు తెర వెనకాలండి కథా స్క్రీన్ పై దర్శకత్వం నడిపినట్లుగా ఒక కళ్యాణపు వెంకటేశ్వరరావు అనేక మంది ప్రజలను గెలిపించి గ్రామాభివృద్ధికై నిరంతరం శ్రమించిన దాంట్లో మొదటి వ్యక్తి అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఈరోజు ఒక మహిళకి వచ్చింది కాబట్టి ఆ మహిళగా నా యొక్క సతీమణి, నా యొక్క ధర్మపత్నికి అవకాశం అధిష్టానం, స్థానిక నాయకులు ఇచ్చారు. కాబట్టి ఈ గ్రామ ప్రజలు నేను చేసిన సేవలు గుర్తుంచుకొని నాకు మరికొన్ని అవకాశాలు ఇస్తే వీళ్ళకి మరికొన్ని సేవలు అందించేందుకు నేను సిద్ధమంటూ ఈరోజు ఎస్ న్యూస్ మీడియాను ఆశ్రయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వెంకటేశ్వరరావు చేసిన సహకార సహాయ సహకారాలేంటి, ఈ గ్రామ అభివృద్ధికై చేసిన పనులేంటి, మరి ఇప్పుడు వాళ్ళని ఏ విధంగా ఈ తొమ్మిదో వార్డుకి కౌన్సిలర్గా వారి సతీమణి కళ్యాణపు కృష్ణకుమారికి ఓటేయమని అభ్యర్థిస్తున్నారో కళ్యాణపు వెంకటేశ్వరరావు మాటలు విందాం. సార్ నమస్కారం సార్. సార్, ఈరోజు మీరు మీ యొక్క సతీమణిని బరిలో దింపారు. మరి ఈ యొక్క లోకవరం పడమటి లోకవరం ఓటర్ దేవుళ్ళని, గ్రామస్తుల్ని మీరు ఏ విధంగా ఓటు అభ్యర్థిస్తున్నారు, మీరు చేసిన పనులేంటి, మీ యొక్క కౌన్సిలర్ అభ్యర్థిగా ఎంపిక చేసిన వారి పేరేంటి, మీరు ఎవరికి ఓటు వేయమని అభ్యర్థిస్తున్నారు?
ముందుగా మీడియా మిత్రులకి, మా గ్రామ ప్రజలకి నమస్కారం. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ వ్యవహారాలు మొదలుపెట్టాను. నేను మొదలుపెట్టిన తర్వాత మా గ్రామంలో ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను పాలు పంచుకున్నా. ఎక్కడికి పడితే అక్కడికి పిలిస్తే సైకిల్ మీద పోయేది ఆ రోజుల్లో మేము. ఆ తర్వాత మేము ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారి సమక్షంలో జన్మభూమిలో కూడా రోడ్లు వేయించిన సందర్భాలు ఉన్నాయి. రైతులందరం కలిసి చందాలు వేసుకొని నా సలహా సూచనలతోని రోడ్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి రోడ్లు ఇవాళ బీటీ రోడ్లుగా మారినాయి. తర్వాతకు వస్తే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు డాక్టర్ రాగమయి దయానంద్ గారు వారి సలహాలు సూచనలతోని మేము పనిచేసుకుంటూ పోతున్నాం. వారిని కూడా ఇబ్బంది పెట్టకుండా కొన్ని ఇక్కడనే మేము సమస్యలు పరిష్కారం చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఒక్కసారి అవకాశం వచ్చింది కాబట్టి, ఈ ఓసీ మహిళ రిజర్వేషన్లో అవకాశం వచ్చింది కాబట్టి ఇక మా నా మిస్సెస్నే ఇందులో పెట్టాల్సి వచ్చింది పరిస్థితి. అది కూడా అందరి వార్డులలో ఒకటి రెండు రాపించుకున్నారు ఏదో, కానీ ఈ తొమ్మిదో వార్డులో మాత్రం ఒక్క పేరే వచ్చింది, ఒక్క పేరే వచ్చింది. ఈ మా గ్రామస్తులంతా ఇప్పుడు మాకు సహాయ సహకారాలు అందించి ఈ తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా ఈ కళ్యాణ కృష్ణకుమారి నా భార్యను గెలిపిస్తే, ఈ ఎమ్మెల్యే గారు మా రాగమయి గారి సహాయ సలహా సహకారంతో, ఎందుకంటే ఆర్థికపరమైన నిధులు కూడా సమకూర్చుకోవాలి కదా, వారి నోటీసులు ఆల్రెడీ ఇప్పటికే పెట్టినాం. మా గ్రామానికి మూడు ముఖ్యమైన పనులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే పూరీలు లేకుండా అన్ని కాలనీలు కట్టియాలనేది ఒకటి. రెండవది ఏంటంటే లోకవరం పెద్ద చెరువు నాలుగో తూము అధ్వానంగా ఉంది, దాన్ని వైరా చెరువు కాలువలు ఎట్లయితే ఉన్నాయో అట్లా చేపియాలనే ఆలోచన ఉన్నది. ఎందుకంటే మొబా విజయ్ గారి దగ్గర, బాబు గారి దగ్గర కూడా పోదాం అనుకుంటున్నాం. మూడోది ముఖ్యమైన పని ఏంటంటే ఆ రోజుల్లో కట్టినటువంటి సాగర కాలువ కాలువ బ్రిడ్జి అది కూలిపోతే ఇప్పుడు అవతల పొలాలు ఉన్నటువంటి రైతులు అటు రాళ్లబంజర బ్రిడ్జికో ఇటు గూడూరు బ్రిడ్జికో పోవాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా ఎమ్మెల్యే గారు నోటీసులో పెట్టిన, ఎమ్మెల్యే గారు ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అది కూడా ముఖ్యమైనది. పెద్ద ట్రాక్టర్లు పోయే బ్రిడ్జి కట్టించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకనే మా గ్రామ ప్రజలు నేను కోరుకునేది ఏమిటంటే ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ కళ్యాణ కృష్ణకుమారిని గెలిపించాలని వాళ్ళందరికీ నమస్కారం చేస్తాను ప్రజలకి.
మరొక విషయం వెంకటేశ్వరరావు గారు, గతంలో మీ నాన్నగారి హయాంలో అయితే వారసత్వంగా మీరు వచ్చిన కొనికిపుచ్చుకున్న ఈ రాజకీయ తత్వానికి మరి ఈ యొక్క గ్రామానికి సుమారు పది ఎకరాల పైననే ఒక ఏడు రూపాయల చొప్పున డెబ్బై రూపాయల చొప్పున ఇచ్చారు. అదేవిధంగా గుడికి, బడికి, ఈ గ్రామానికి మా మా నాన్నగారి యొక్క చేతితోటే ఇవ్వటం జరిగింది అనేది మీ నాన్నగారి యొక్క చేతితోటి. ఆయన చౌదరి గారు చౌదరి అయ్యన ఉన్నారు.
సరే,
ఆ మరి ఇది వాస్తవమేనా? దీన్ని ఇప్పుడు ప్రజలు గుర్తుంచుకొని మీ నాన్నగారి వల్లే మేము ఈరోజు ఈ గుడి, బడి, ఈ గ్రామం నిలబడ్డది, స్థలం ఇచ్చారు అనేది గుర్తించుకుంటారా? అసలు వాళ్ళకి తెలుసా తెలియదా ఈ ఈ యొక్క మీరు డొనేట్ చేసిన ఈ యొక్క భూమి సంగతి?
అది మా గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఎందుకోసం అంటే ఆ రోజుల్లో కొంతమంది పెద్దవాళ్ళు కొద్దిగా కాలం చేయటం జరిగింది. ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. అక్కడ గుడికి చోటి ఆ రోజుల్లో ఊరు కట్టేటప్పుడు ఇక్కడ గుడి ఉండాలా, సెంటర్లో బాగుంటుంది అనేది స్థలం కేటాయించడం, ఆడ బడి ఉండాలని అప్పుడు పూరిళ్ళల్లో వాళ్ళ ఇంట్లో నాలుగు రోజులు వాళ్ళ ఇంట్లో నాలుగు రోజులు పెట్టేది స్కూల్లో. అందుకని స్కూల్ అట్ట కాదు, పర్మనెంట్గా ఉండాలని చెప్పి అక్కడ స్కూల్కి కూడా సైట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు సమితి పరిధిలో ఆ రోజులలో. అది ఇప్పుడు పక్కాగా పక్కా బిల్డింగ్లు ప్రభుత్వం వారు చేశారు. దాంతోనే మేము పోతే కొంతమందికి అందరికీ తెలుసు. ఈ గుడి కాడికి వచ్చేసరికల్లా ఆ స్థలంలో మా గ్రామ ప్రజలందరి సహకారంతో, వాళ్ళందరూ ఆర్థిక సహాయంతో ఆ గుడి కూడా నిర్మాణం చేసుకున్నారు. మేము కూడా కష్టపడి తిరిగినాము, అంత మంచిగా జరిగింది. అది పరిస్థితి.
అదేవిధంగా ఏ నాయకుడైనా ఏదైనా చిన్న పంచాయతీకి వెళ్ళినా, ఏదైనా చిన్న సమస్య పని మీద వెళ్ళినా కానీ వాళ్ళ ఖర్చులతోటే పోతారు. కానీ వెంకటేశ్వరరావు కళ్యాణపు అనే వ్యక్తి తన సొంత ఖర్చులతోటే వచ్చి ఆ సమస్య పరిష్కరించేందుకు అహర్నిశలు కృషి చేస్తారు. ఎక్కడ ఇతర రాష్ట్రాల కూడా వెళ్ళి వారి కుటుంబ కలహాలు కానీ సమస్యలు కానీ పరిష్కరించిన ఉత్తమ వ్యక్తి, సుపరిచితులు అనేది ఈ యొక్క లోకవరం గ్రామస్తులు చెప్తున్న విషయం. ఇవన్నీ వాస్తవమే అంటారు.
వాస్తవం. ఎందుకంటే ఆ గ్రామంలో ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా సమాచారం తెలవంగానే ముందు పోయి కూర్చునేది నేను కానీ నా మిస్సెస్ కానీ ఈ గ్రామంలో. బయట కూడా ఏదైనా అవసరమైనప్పుడు పోతే నా డబ్బులతో, నా జేబులో డబ్బులతో పోయి, ఇప్పుడంటే మోటార్ సైకిళ్ళు వచ్చినాయి, ఆ రోజుల్లో సైకిళ్ళు, ఆ రోజుల్లో సైకిల్ దొరికే రోజుల్లో రూపాయి ఉండేది కాదు. ఈసారి మోటార్ సైకిల్ వచ్చిన తర్వాత రూపాయి మిగులుతుంది. మా ఏ పనికి పోయినా కూడా నా డబ్బులతో నేను పెట్రోల్ కొట్టించుకొని నేను పోయి పని చేసేవాడిని. ఎక్కడైనా కానీ పోలీస్ స్టేషన్లో కానీ మా గ్రామస్తులకి ఎక్కడైనా బయట ఏదైనా ఊర్లో ఉంటే ఇక్కడ మేము కూర్చున్నాం మీరు రావాలని అంటే అమ్మటే సమాచారం తెలిసి వెంటనే అక్కడికి పోయేవాడిని. ఏదైనా కానీ సునాయాసంగా ఇద్దరు మనుషుల మధ్య ఏదైనా సమస్య వస్తే దాన్ని సామరస్యంగా వాళ్ళిద్దరు మళ్ళీ చిరగ భుజం మీద చేసుకొని పోయేటట్టే చేసే తప్ప వివాదాలకు పోయి వాళ్ళని రెచ్చగొట్టే పరిస్థితి మాత్రం ఏనాడు చేయలేదు.
ఇప్పుడు ఇవి ఇవన్నీ గుర్తుంచుకొని ఈ ప్రజలు మీకు ఓటు వేయాలని మీ సతీమణి గారి తరపున మరొకసారి అభ్యర్థిస్తున్నారా?
నేను కూడా, ఎందుకంటే మాకు ఎప్పుడూ అవకాశం రాలేదు. ఎంతోమంది వార్డు మెంబర్లు గెలిపించినాం, గ్రామ పంచాయతీ సర్పంచులకి సర్పంచ్ ఓట్లు వేయించి సర్పంచులు చేసినాం. కానీ మాకు ఎప్పుడూ అవకాశం రాలేదు. ఇప్పుడు ఓసీ మహిళ అన్నారు, అసలు నాకు రాక రావాల్సిన అవకాశం మా మహిళ అన్నారు కాబట్టి ఆ మహిళలో కూడా మా గ్రామస్తులు చాలా మంది డిసైడ్ చేశారు. ఆ ఒక్క పేరే, రెండు మూడు పేర్లు వద్దు, ఒక్క పేరు కావాలి మనకని ఒక్క పేరు డిసైడ్ చేశారు. వీళ్ళందరూ గెలిపిస్తే మాత్రం మీకు ఇందాక చెప్పిన విధంగానే మొత్తం కం పనులన్నీ కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే అటు ఇటు చేసి మర్చిపోయే పనులు కాదు, శాశ్వతంగా నిలిచి పేరు చెప్పుకునే పనులు చేపిద్దామనే ఆలోచన నాకు ఉంది. ఆ విధంగా చేద్దాం అనుకుంటాను నేను. అందుకని అవకాశం ఇచ్చిన మీ కృష్ణకుమార్ గెలిపిస్తారని మా గ్రామస్తుల్ని, ఓటర్ల అభిమానుల్ని కోరుకుంటా ఉన్నాను.
అన్నారు కదా, ఈ కళ్యాణపు వెంకటేశ్వరరావు గారు చెప్తున్న వారి యొక్క సందేశాన్ని బట్టి వారి యొక్క సతీమణి, వారి యొక్క ధర్మపత్ని కళ్యాణపు కృష్ణకుమారి గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని తొమ్మిదో వార్డు తరపున మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లోకవరం, పడమటి లోకవరం గ్రామం. అందరికీ నమస్కారం సార్. నమస్తే sir, all the best sir. మీరు రానున్న కాలంలో మంచిగా విజయం సాధించి మరొకసారి మాకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇవ్వాలని కోరుకుంటూ సదా మీ సేవలో. నమస్తే.